హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఆగస్టు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరిగేది ఇదే. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఆగస్టు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవత ప్రతిరోజు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ అయితే చేయండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దాని వలన వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులు గ్రహబలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. అయినా వీరి వెంట ఒక దేవత ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఆ దేవతనే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. చేసే ప్రతి పనుల్లో మంచి లాభాలు వస్తాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది.
వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాలు సాధిస్తారు. అనుకూలమైన జీవితం ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. వృషభ రాశి వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని ప్రేమగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు ముందుంటారు. వృషభ రాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. మీరు ఎక్కువగా ప్రార్థించే ఆ దేవత ఎవరో మీకు బాగా తెలుసు. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దాని వలన మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉంచకూడదు. ఈ ఐదు రోజులు మీ కులదేవతను ప్రార్థించండి. దాని వలన అక్కడ అదృష్టం, ఐశ్వర్యం వస్తాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి మీ కులదేవతను ప్రార్థించండి. అన్నీ తొలగిపోతాయి. మీ కులదేవత ఆశీస్సులు మీకు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. దాని వలన మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా ఆ దేవత అడ్డుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీ కులదేవతను మర్చిపోకండి. వృషభ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ ఐదు రోజులు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దాని వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు బయటికి వెళ్ళే ముందు మీ కులదేవతను తలుచుకొని బయటికి వెళ్ళండి. దాని వలన వెళ్ళే పనుల్లో విజయాలు సాధిస్తారు.
ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ ఐదు రోజుల్లో మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అస్సలు వదులుకోకండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. వృషభ రాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ ఒక్క పరిహారం చేయండి. దానివలన సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఐదు శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. దాని వలన త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఐదు శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. దాని వలన త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వృషభ రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన డబ్బులు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. వృషభ రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితోనూ గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దాని వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. దాని వలన మీ పైన కుళ్ళుకునే అవకాశం ఉంటుంది. ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు బయట వారితో అస్సలు చెప్పకండి. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కేయాలని చూస్తారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు. దాని వలన మీకు నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. మనసు చిరాగ్గా అనిపించడం, బద్ధకంగా ఉండటం, ఏ పని చేయాలనిపించకపోవటం, ఆకలిగా లేకపోవటం, తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉప్పుతో లేదా ఎర్రనీళ్ళతో దిష్టి తీసుకోండి. దాని వలన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎం అనే పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి.
ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోను చూసినందుకు ధన్యవాదములు.